కొత్త చట్టాలలోని పలు నిబంధనల రాజ్యాంగబద్ధతపై అనుమానాలు వ్యక్తమవుతున్న దృష్ట్యా వాటిపై న్యాయమూర్తులు, న్యాయవాదులు, నేర దర్యాప్తు సంస్థలు, కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు, దేశ పౌరులు సమగ్రంగా చర్చించవలసిన అవసరం ఉందని, వెంటనే ఈ నేర న్యాయ చట్టాల అమలును నిలిపివేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఐలాజ్ డిమాండ్ చేసింది. ఐలాజ్ దేశవ్యాప్త నిరసనలో భాగంగా ఈరోజు ప్రత్తిపాడు కోర్టు వద్ద ఐలాజ్ శ్రేణులు ఈ నేర న్యాయ చట్టాల అమలును నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన నిర్వహించారు. ఈ మూడు కొత్త నేర చట్టాలను అమలుపరచనుండడంపై ఆందోళన వ్యక్తం చేస్తూ ఈ మూడు చట్టాలు జూలై ఒకటి నుంచి అమలులోకి రానున్నాయని, ప్రజల స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు, ముఖ్యంగా వాక్ స్వాతంత్ర్యం, సమావేశమయ్యే హక్కు, సంఘాలను ఏర్పాటు చేసుకునే హక్కు, నిరసన ప్రదర్శనలు చేసే హక్కు, ఇంకా ఇతర పౌర స్వేచ్ఛలను హరించనున్నాయని, ఈ కారణంగానే ఈ కొత్త చట్టాలను న్యాయవాదులు, దర్యాప్తు సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం, మరీ ముఖ్యంగా దేశ పౌరులు సమగ్రంగా చర్చించేందుకు ఒక అవకాశం కల్పించాలని ఐలాజ్ అభిప్రాయపడుతుంది. అన్ని వర్గాలతో చర్చించిన తర్వాతే ఈ చట్టాలు అమలు చేయాలని, అప్పటి వరకు నిలుపుదల చేయాలని ఐలాజ్ డిమాండ్ చేస్తుంది. ఈ కార్యక్రమంలో బుగత శివ, అవసరాల దేవి, పిల్లి బలరాముడు, కలవలపల్లి సు, రాయి శ్రీనివాసరావు, గడ్డం కామేశ్వరరావు, రెడ్నం వెంకటరెడ్డి, వెంకటలక్ష్మి తదితర న్యాయవాదులు పాల్గొన్నారు.
రోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నూతన నేర న్యాయ చట్టాల అమలును వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ మేము ఈ నిరసన ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా సిఆర్పిసి, ఐపీసీ, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ల స్థానంలో కొత్తగా గత సార్వత్రిక ఎన్నికల ముందు బీజేపీ ప్రభుత్వం నూతన నేర న్యాయ చట్టాలను ప్రవేశపెట్టడం జరిగింది. వీటి అమలుని నిలిపివేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ చట్టాలు లోపభూయిష్టంగా ఉండి కొత్త సీసాలో పాత సారా మాదిరిగా కేవలం పేర్లు మార్పు తప్పితే ఎటువంటి ఉపయోగం లేని చట్టాలని బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. ఈ చట్టాల అమలు ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా, ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి చట్టాలు ఇవి. ఎందుకంటే ఎటువంటి ప్రజాభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఏకాభిప్రాయంగా వాళ్ళు ఏకపక్షంగా ఈ చట్టాలని అమలు చేయాలని బీజేపీ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఈ చట్టాలు అమలును వెంటనే నిలిపివేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజాభిప్రాయాలు తీసుకొని ఎవరైతే న్యాయవాదులు ఉన్నారో న్యాయవాదుల అభిప్రాయాలను తీసుకొని ప్రజాభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకొని ఈ న్యాయ ఈ నేర న్యాయ చట్టాలు త్వరితగతిన అమలు కోసం అయితే అభిప్రాయాలు తీసుకున్న తర్వాతనే ముందుకెళ్లాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఐలాజ్గా.
ప్రారంభించబోయేటువంటి ఐపీసీ స్థానంలోనూ, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ స్థానంలోనూ, సిఆర్పిసి స్థానంలో కొత్తగా ప్రవేశపెట్టినటువంటి అమలును జూలై ఒకటి నుంచి చేస్తున్నారు కాబట్టి వాటిలో లోపభూయిష్టమైన భారత రాజ్యాంగం ప్రసాదించినటువంటి పౌర హక్కులన్నింటిని కూడా భంగం చేస్తూ వారి స్వేచ్ఛకు ఆటంకాలు కలిగే విధంగా, వారికి ఉండేటువంటి మనోభావాలు దెబ్బతినే విధంగా చట్టాలను తయారు చేశారు. ఈ చట్టంలో నూతనంగా కొత్త అయినటువంటి విధానం ఏమీ కనిపించకపోయినప్పటికీ కూడా వాటిలో ఉండేటువంటి అంటే సెక్షన్లు తగ్గించి ఐపీసీలో ఉన్నటువంటి పది సెక్షన్లు ఒకే సెక్షన్లో ఇమిడింపజేసి సెక్షన్లు తగ్గించారే తప్ప అందులో ఏ విధమైనటువంటి మార్పులు చేర్పులు లేవు. కేవలము ఆ ప్రవేశపెట్టినటువంటి పేర్లు కూడా సామాన్య మానవులకు అర్థం కానటువంటి విధంగా, సామాన్య మానవులు పలకలేని విధంగా పెట్టి ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ చట్టాల వలన ప్రజల స్వేచ్ఛకు, ప్రజల హక్కులకు భంగం కలిగే విధంగా ఉన్నాయి కాబట్టి వాటిని సత్వరమే రద్దు చేసేటువంటి దిశలో పార్లమెంటులో చర్చ జరగాలి. ఆ చర్చ జరిగేటువంటి అవకాశము ప్రజల నుంచి రావాలి. ప్రజలు వ్యతిరేకించారు కాబట్టి, న్యాయవాదులు వ్యతిరేకించారు కాబట్టి, బా లోక్సభలో ఉండేటువంటి భారతీయ పార్లమెంటు సభ్యులు వ్యతిరేకిస్తున్నారు కాబట్టి వాటిని పరిగణలో తీసుకొని బీజేపీ గవర్నమెంట్ వాటిని అమలును నిలుపుదల చేసి పాత I P C, Indian Evidence Act, criminal C R P C చట్టాలని యథావిధిగా అమలు చేసేటువంటి దిశలో చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఇక రాబో కాలంలో ఆ చట్టాలను కానీ అమలుపరిచినట్లయితే ప్రజల్ని చీకట్లోకి నెట్టేసి వెలుగులో పాలించేటువంటి నాయకులు పెత్తనం చేసేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి భారతదేశంలో కొనసాగుతుంది. వాటిని నిర్మూలన చేయాలంటే ఖచ్చితంగా ఈ చట్టాలను నిలుపుదల చేయవలసినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. ఈ బాధ్య ఈ చట్టాల నిలుపుదలకు భారతీయ పౌరులందరూ కూడా బాధ్యులే అని అందులో ఉన్నటువంటి ప్రధాన విధులు నిర్వహిస్తున్నటువంటి న్యాయవాదులు, ఇతరితర మేధావులు, ఆలోచన విజ్ఞానవంతులు అందరూ కూడా సమిష్టిగా ఆలోచన చేసి వీటిని నిలుపుదల చేయటానికి కృషి చేసి పోరాటం చేయాలని ఈ సందర్భంగా మా ప్రత్తిపాడు బార్ అసోసియేషన్ తరఫున, ఐఎల్ఎస్ తరఫున మేము కోరి ఈ ప్రజానీకానికి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ కూడా తెలియపరుస్తూ కోరి ప్రార్థిస్తున్నాం.
కొత్తగా ఏర్పాటు చేసిన నేర న్యాయ చట్టాలని రద్దు చేయాలని ఐలాస్ తరపున మేము ఈరోజు ప్రకటనిస్తున్నాము. ఇవి రాజ్యాంగ హక్కులకి భంగం వాటిల్లే విధంగా ఉన్నాయి కాబట్టి వీటిని రద్దు చేసి వీటిలో ముఖ్యమైన సలహాలను ఇచ్చిన పెద్దలందరూ కూడా చాలామంది దీని మీద సలహాలు ఇవ్వడం జరిగింది. వాటిని పాటిస్తూ ఈ కొత్త చట్టాల్లో మార్పులు తీసుకురావాలని, అనవసరంగా ప్రవేశపెట్టిన ఈ చట్టాలని ప్రజల మీద రుద్దకూడదని, ఇవి రాజ్యాంగ హక్కులకి, ప్రజల హక్కులకి, మానవ హక్కులకి భంగం వాటిల్లే విధంగా ఉన్నాయి కాబట్టి వీటిని వెంటనే రద్దు చేయాలని ఐజా ఐలాజ్ తరపున మేము ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాం.
Please do like, share, subscribe.